కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా అని చూసుకుంటే టీడీపీ ఎల్లో మీడియా వ్యవహారంలో ఎల్లో మీడియానే టీడీపీ నడుస్తూ ఉంటుంది. అసలు రాధాకృష్ణ అయితే డైరెక్ట్గా తనకు తాను ఒకానొక అనధికారిక టీడీపీ అధ్యక్షుడిగా తనకు తాను ఫీల్ అవుతూ ఉంటాడు. కారణం ఏంటంటే టీడీపీ అధికారంలోకి వస్తే తానేంటో, తన వసూళ్ళేంటో, తన బినామీలేంటో, తనకు వచ్చే బిల్లులేంటో చాలామంది మాట్లాడుకునే విధం ఏంటంటే ఎల్లో మీడియా ద్వారా టీడీపీ యొక్క అధికారం ద్వారా పోయినసారి 2014-19 మధ్యకాలంలో రాధాకృష్ణ హోల్ మొత్తంగా సంపాదించిన మొత్తం విలువ 700 కోట్ల రూపాయలు, సుమారు 700 కోట్ల రూపాయలు ఉంటారని చెప్పి చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఈయనకి చంద్రబాబు అన్న కనీసం నా కొడుకుని సీఎం చేయాలి, ఈసారైనా మంగళగిరి నుంచి కాకపోతే ఉదయగిరి నుంచి అయినా పోటీ చేయించి వాడు గెలవగలడు నిరూపించాలని చెప్పి ఆయన తాపత్రయపడి ఆయన రాజకీయ లక్ష్యాలు ఆయన పెట్టుకుంటే, రాధాకృష్ణ ఏంటంటే నేనేంటి, నా లాభం ఏంటి, టీడీపీ వస్తే నేను గల్లా పట్టుకొని మరీ, చంద్రబాబు గల్లా పట్టుకొని మరీ నేను నాకు నువ్వు అది ఇస్తావా ఇవా అని ముక్కుపిండి వసూలు చేయడం అంటే అనే దాని మీద ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో కానీ టీడీపీ ఏంది, దాని బాగోగులేంది, దాని మంచి చెడ్డలేంది అనేది పట్టించుకోడు. ఈయన ఏంటంటే ఈ చంద్రబాబు తను తెలిసి తెలియని తనంతా అసలు చంద్రబాబు మొత్తం కోటరీ వల్ల దెబ్బతిన్న నాయకుడు. ఈ రోజున జగనన్న కేంద్రం ముందు వ్యూహాత్మకంగా ఎత్తుగడల రూపంలో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు నాయకుడు అన్న చందంగా అన్న ఓన్ మైండ్ సెట్తో వెళ్తుంటాడేమో. కానీ చంద్రబాబు దరిద్రం ఏంటంటే వీళ్ళందరూ కలిసి ఆ రోజున ఎన్టీఆర్ మీద చెప్పులేసి మరీ నన్ను అధికార పీఠం ఎక్కించారు కాబట్టి వీళ్ళందరినీ కొద్దో గొప్ప నమ్మాలన్న ధోరణిలో నమ్ముతూ వచ్చిన దానికి ఈరోజు ప్రతిఫలం అనిపిస్తున్నాడు. ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉన్న ఒకనొక వ్యక్తి నుంచి ప్రధానమంత్రిని రాష్ట్రపతుల్ని చేసిన ఒక వ్యక్తి నుంచి, ఏది శాసించిన వ్యక్తి నుంచి వాళ్ళ యొక్క పదవుల్ని నేనే ఇప్పించానని చెప్పుకు తిరిగే ఒకనొక స్థాయి నుంచి 19 గ్రామాల వరకు తీసుకొచ్చిందే ఇదే ఎల్లో మీడియా. ఈయన రాధాకృష్ణ అనేవాడు ఎంత పెద్ద సుప్రసిద్ధుడు అంటే ఆ అలిపిరి బ్లాస్ట్ తర్వాత ముందస్తుకు వెళ్ళమని రెచ్చగొట్టి అక్కడ ఓడేలా చేసి మొన్నంటే మొన్న 2019 ఎన్నికల్లో పీకే లాంటి స్ట్రాటజిస్టులు తీసుకుంటా అంటే ఎందుకు వాడెందుకు నేనున్నా అని చెప్పేసి పసుపు కుంకుమ డబ్బులు అయ్యి, నీ డబ్బులు ఇస్తావా, చేతి డబ్బులు జనానికి, ప్రభుత్వం డబ్బులు అని చెప్పి అట్లా ఆయన ఓడిపోయేటట్టు చేసి ఆ పసుపు కుంకుమ లాస్ట్కి చంద్రబాబు పూశారు. ఓడిపోయిన దానికి అది ఆడవాళ్ళకు పూస్తారు చూడండి నీళ్ళు పోసుకున్నప్పుడు, అట్లా చూపించాడు ఇదే రాధాకృష్ణ. ఈ రోజున ఏమంటున్నాడు, మీరు రాష్ట్రంలో హీరోలు, కేంద్రం ముందు జీరోలు, ఈరోజు చూడు ఒకనొక రోజుల్లో ఒక వెలుగు వెలిగిన నువ్వేంటి, ఈ రోజున ఇక్కడ తీసుకొచ్చి ఇంత ఘోరంగా వాళ్ళ ముందు సాగిలపడ్డం ఏంది? మేమేమో ఇక్కడ బీజేపీ యాంటీ వాయిస్ వినిపిస్తుంటే నువ్వు పోయి అంటే ఈయన వాయిస్ వినిపిస్తే వ్యతిరేక వాయిస్, వాళ్ళు కూడా వ్యతిరేకంగానే ఉండాల్సిందే. అంటే ఈయన ఆ విధంగా స్టీరింగ్ తిప్పుతున్నాడు అన్నమాట. అంటే వీళ్ళ ఫ్లోలో పార్టీ పోవాలి, పార్టీ ఫ్లోలో ఇది పోదు, అది పోయింది ఎప్పుడో. వీళ్ళ ఇది అనుకూల మీడియానా లేకపోతే అదేదో అనుకూల బంధుత్వం మాయశత్రుత్వం అంటారే అట్ట తయారైందేమో అని చెప్పి కొంత బాధ కూడా ఉంది. అసలు టీడీపీని చెడగొడుతుంది ఎవరయ్యా అంటే కొడాలి నాని స్పష్టంగా చెప్పాడు. అరే నాయన మీరు 7 గంటల నుంచి మొదలు పెడుతున్నారు యాంటీ వైసీపీ వాయిస్, ఉదయాన్నే 6 నుంచి మొదలు పెట్టండి రా బాబు, 12 వరకు, అర్ధరాత్రి 12 వరకు పెట్టండి, అదే జగన్మోహన్ రెడ్డికి చాలా గొప్ప మేలు చేస్తుంది. ఇప్పటివరకు మీరు చేసిన మేలు, మీరు పోయినోడు ఎవడు బాగుపడలేదు, ఇట్లా తెగినోళ్ళు ఫోకస్ పెట్టి వాళ్ళ మీద మీ దాడులన్నీ చేశారు చూసారా, వాళ్ళే పికప్ అవుతున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డిని ఆ విధంగా తిట్టి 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 రాజశేఖర్ రెడ్డిని తిట్టి ఆయన్ని సీఎం చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని తిట్టి ఆయన్ని సీఎం చేశారు. ఆ తర్వాత ఇప్పుడు అవినాష్ రెడ్డి మీద పడ్డారు. రేపు ఆయన ఏమవుతాడో తెలియదు. అంత గొప్ప స్థాయి, మీ హ్యాండ్ మంచి హ్యాండ్ రా. మీకు ఎవరైతే మీరు కొమ్ము కాస్తామనుకుంటారో వాళ్ళకేమో మీ నుంచి దురదృష్టం జరుగుతుంది, మీరు ఎవరినైతే తిట్టి పోయాలనుకుంటారో వాళ్ళకేమో మేలు జరుగుతుంది. మీరు అలాంటి ఒకానొక బాపతు, ఈ బాపతు ఖచ్చితంగా మాకు ఉండాల్సిందే అని చెప్పేసి ఈ రోజున కొడాలి నాని లాంటి వాళ్ళు చాలా సంభ్రమాశ్చర్యాలను వ్యక్తం చేస్తుంటారు ఎల్లో మీడియా చేసే దుశ్చర్యల మీద. ఈ క్రమంలో రాధాకృష్ణ నిన్నేం చేశాడంటే, చంద్రబాబు అనేవాడు గతం వేరు, ఇప్పుడు వర్తమానంలో అతను పడుతున్న పాటలు వేరు. ఒకప్పట్లో ఎన్టీఆర్ రేంజ్లో ఆయన ప్రధాన ప్రతిపక్ష హోదాను పొంది పార్లమెంట్లో, ఆ తర్వాత కూటమి రాజకీయాలు మొదలుపెట్టినోడే అతను, అలాంటి ఫ్రంట్ నేషనల్ ఫ్రంట్లు పెట్టినోడే అతను. ఆ తర్వాత దాన్ని కొనసాగించాడు చంద్రబాబు. ఈరోజు చూస్తుంటే మోకరిల్లుతున్నాడు. ఆ రోజుల్లో బీజేపీతో కలిసి ఉండడం ఎంత లాభదాయకమో, ఈ రోజుల్లో బీజేపీతో జట్టు కడితే అంత నష్టం. మరీ రాయలసీమలో పులివెందులతో సహా అన్ని గెలిచేస్తామని చెప్పుకుని తిరుగుతున్న మీరు, రాయలసీమలో అత్యధిక శాతం ముస్లిం ఓటర్లు ఉంటారు. ఎప్పుడైతే ముస్లిం ఓటర్లు బీజేపీతో మీరు అంటకాగుతున్నట్టు తెలిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు డ్రాప్ అయిపోయి ఇదేదో జగన్మోహన్ రెడ్డి అని ఏమనుకుంటారు అని చెప్పి ఆయన చెప్పడంలో భాగంగా లాస్ట్కి చంద్రబాబుని ఒక బఫూన్ చేసి తయారు చేసి ఆడ కూర్చోబెట్టాడు. ఇది అంటే నేను నీకు జరగబోయే కీడు గురించి ఉదహరిస్తున్నాను అని చెప్పడంలో భాగంగా జీరో చేశాడు, అది వేరే విషయం. ఇంకా దీనిలో రెండో లాభం కూడా ఉంది. ఏం లాభం తెలిసేది? మేము 24 గంటలు చంద్రబాబుకే కొమ్ముగాయము, టీడీపీకే అనుకూలంగా మా గళం విప్పము, చంద్రబాబును కూడా మేము తిడతాము అని చెప్పేసి రాధాకృష్ణ ఇస్తున్న హింట్ ఇది. నిజంగా అయితే రాధాకృష్ణ మేము ఆయన దగ్గర పనిచేసిన రోజుల్లో ఆయన అనేవాడు, చంద్రబాబు గురించి వ్యతిరేకంగా మీరు ఏదన్నా రాయదలుచుకుంటే బ్రహ్మాండంగా రాయొచ్చు, నేను వేస్తాను, ఎవడో సబ్ ఎడిటర్ రాసుకుంటే దానికి నేను బాధ్యుడిని అని కూడా చెప్పుకుంటాను అని చెప్పి ఆయన అంటాడు. ఆ విషయంలో ఆయన ఒప్పుకోవచ్చు. ఈ క్రమానుసారంలో మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎట్టాగూ పార్టీని చంద్రబాబు తను పరిమితికి బాగా లోబడి పెట్టిపోయాడు. ఇప్పుడు ఒక రోజులో వాల్ స్ట్రీట్ జర్నల్, తర్వాత ప్రధానులు రాష్ట్రపతులు డిసైడ్, తర్వాత నిదానంగా 19 గ్రామాలకు వచ్చాడు. ఈరోజు చంద్రబాబు ఎంత మైక్రో టార్గెట్తో పనిచేస్తున్నాడంటే తన కొడుకు నెక్స్ట్ తన కొడుకును సీఎం చేసుకుంటే చాలరా భగవంతుడా, సంపద సృష్టి లేదు, బొంగు బోసాండం లేదు, తోటకూర లేదు, నా కొడుకుని నేను గట్టెక్కించి బయటికి బయట కట్టేలా చేయడం ఎలాగా, నా తదనంతరం వాడు నిజంగానే రాజకీయ పరిజ్ఞానిగా ఉండడం ఎలా అనే ఒక కోణంలో మాత్రం ఆయన పనిచేస్తున్నాడు. ఈయన ఈ పని చేసుకుంటుంటే ఎల్లో మీడియా విపరీతంగా ఈయనకి చేటు తెచ్చే విధంగా ఇలాంటి రాతకోతలు రాయడం. మొన్నంటే మొన్న జడ్జి తీవ్రంగా TV5 ABN మహాన్యూస్ని తీవ్రంగా దుయ్యబట్టడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మైకు పడితే ఈనాడు, TV5, Andhra Jyothi, ABN మహాన్యూస్ని దుష్ట చతుష్టయంగా భావించి ఒకటే నిందలైన గతం ఎరగంది ఇది. వైఎస్ఆర్ అన్నాడు ఆ రెండు పత్రికలని. ఇది మరీ పీక్ స్టేజ్ చేరిపోయి ఎల్లో మీడియా ద్వారా బయట జనాల్లో యాక్టివ్ అనే ఒకనొక విధమైన వాయిస్ని, ఒక విధమైన యాస్ట్ని, ఒక విధమైన పనికిమాలతనాన్ని నూరిపోసే విధంగా వీళ్ళ స్వార్థాల కోసం పనిచేయడం ఇదంతా. ఇప్పుడు లేకపోతే వెంకటకృష్ణ అనేవాడు ఎక్కడి వరకు వచ్చాడంటే, మీరు ఇస్తే ఏమి ఇస్తే పట్టాలు ఇస్తే వాళ్ళు తీసుకున్నా సరే మేము తిరిగి లాగేసుకుంటాం అమరావతిలో మొన్న 50,000 మంది పేదలకి అంటే వీళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వం ద్వారా స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు. ఇది ఎంత చెడ్డ పేరు, రేపు ప్రభుత్వాన్ని రాణిస్తారా ఇలాంటి పార్టీని? ఈ విధం ఏది పట్టించుకోకుండా వాళ్ళే ఓన్ చేసేసుకొని పొరపాటును చేసుకోమన్నారు. ఈ అవునన్నా కాదన్నా ఇది ఫోర్త్ ఎస్టేట్ అంటే ఈ సమాజానికి నాలుగో మనిషిగా, మామూలుగా థర్డ్ పార్టీ అంటారు కదా, మీడియా అనేది ఫోర్త్ పార్టీ. ఫోర్త్ పార్టీగా ఉండి ఈ సొసైటీని అబ్జర్వ్ చెయ్యి, తప్పెక్కడుందో నువ్వు చెప్పు అని చెప్పారు. అంటే జర్నలిజం అనేది జాగిలం లాంటిది జర్నలిస్టు. అలాంటి జర్నలిస్టు వేటకుక్కగా మారిపోయి అక్కడ ఉంది లాక్కొని నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను, నేను నిర్ణయాలు తీసుకుంటా, కొన్ని రోజులు పోతే ఈ రాధాకృష్ణ ఆయన అనుంగు శిష్యగణమంతా కలిసి జీవోలు జారీ చేసిన చేసేస్తాడు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మీడియాని ముందు చంద్రబాబు వదులుచుకోవాలి. వీళ్ళు నాకేదో సాయం చేసుకుంటున్నానని ఆయన అనుకుంటున్నాడు, వీళ్ళు చేస్తున్న నష్టానికి ఒక అంతు లేదు. ఈ విషయాన్ని ఆయన గుర్తు చేసుకోవాల్సిందిగా మనవి. That's it.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.